MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. లంచాలు తీసుకుని తమ గ్రామస్తులకే ఆస్పత్రిలో ఉద్యోగాలు, బాధితుల ఆందోళన. సూర్యాపేట ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ దండ మురళీధర్ రెడ్డి బదిలీ సరైనదని, తమ ఉద్యోగాలు తొలగించారంటూ బాధితుల నిరసనకు దిగారు. బాధితులు మీడియాతో మాట్లాడుతూ అన్ని ఆధారాలతో హైదరాబాదులో ఆయనపై ఫిర్యాదు చేశామని, 5 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్న తమను అకారణంగా తొలగించారని, తమ గ్రామస్తులను అనుచరులుగా మార్చుకుని తనకు అనుకూలంగా ధర్నాలకు పాల్పడుతున్నారని, మురళీధర్ రెడ్డి బదిలీ
మా తెలుదా నీకు?
నువ్వు నీ కుంభకోణానికి మేము అడ్డం వస్తున్నావు.
సరైందనని బాధిత మహిళలు హర్షం వ్యక్తం చేశారు.
నువ్వు ఎన్ని తిన్నావు అక్కడ పంపుతున్నావు, ఎన్ని తీసుకుపోయా మేము ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టినాం.
నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇవాళ ఊరోళ్ళని ఎందుకు అడ్డం పెట్టుకున్నావు?
మేము చేసినావా ఎవరు చేసినా భగవంతునికి ఎరక. అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి పట్టకపోయింది.
ఇవాళ అడ్డం పెట్టుకున్నావు, ఏం లేని ఎందుకు పోతాడు?
ఏం లేదు, ఎందుకు పోతాడు? ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎక్కడ ఆఫీస్ బాధలు పడ్డాడు. ఎందుకు పడ్డాడు? ఎందుకు పడ్డాడు?
ఎందుకు పడ్డాడు?
నీకాడ తప్పే లేదు, అంత దూరం ఎందుకు వేసిరు?
తప్పు లేదుగా, ఊరోళ్ళని ఎందుకు పిలిపించుకున్నావు?
మళ్ళీ ఇక్కడనే చేస్తాను నువ్వు కోర్టుకి వేయటం ఏంది? ఇలా ఓ పిల్లల కూర్చోడు ఎందుకు సిగ్గుండదు? మళ్ళీ ఇలా వీళ్ళు వచ్చి హాస్పిటల్కి వచ్చి ధర్నా చేయడానికి సిగ్గులచ్చా? మేమంటే దొంగతనం చేసినాం.
మేమేం తప్పు చేసినావు?
ఏ దొంగతనం చేయలే కాబట్టి నీ ఆఫీస్ చుట్టూ 11 నెలలు తిరిగినాం.
మేమేం తప్పు చేసినావు చెప్పు.
11 నెలలు. రేపు ఏప్రిల్ 4వ తారీఖు వస్తే సంవత్సరం నుంచి మా ఉసురు తెలగదు. సిగ్గుండొద్దానంటుంది సూపరింటెండెంట్ సార్. భార్య మీకు తెగబడ్డరే మీరు మినిస్టర్ల కాడికి పోతారే అని మాట్లాడింది తెలుసా?
సిగ్గు లేకనే తెగబడే ఇప్పుడు ఊరోళ్ళని పిలిపించుకుండు.
కాళ్ళ మీద పడితే మేడం మా తప్పైంది మేడం, తప్ప ఒప్పో, తప్పు చేసినావో ఎవరికాడి తిరిగినా ఎవరికాడి తిరిగి మమ్మల్ని పెట్టుకోరు మేడం, మాకు ఇంట్లో పరిస్థితి బాగలేదు, పిల్లల ఫీజులు వెళ్ళట్లేదు మేడం అని ఏడుస్తే రెండు కాళ్ళ మీద పడితే మీరు ఆడాలేనా అని తెగబడ్డరే, తెగబడి తిరుగుతున్నా మీరని మాట్లాడింది.
కడుపులో కన్నది ఎవరన్నా పిల్లల మీద ప్రమాణం చేస్తా అంటదా?
మేము రోజు లేదు, ఏ రోజన్నా పట్టించుకుంటా.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఇలా పనిచేసేటోళ్ళ ఊరోళ్ళని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఉండాలని తిష్టేసిండు.
ఈయన ఆయన పొత్తు కలిసి మెడికల్ కాలేజీలో కొన్ని కోట్లు తిన్నాడు. కేసారంలో చూడుకోరి ఎంత పెద్ద ఇల్లు కడుతుండో, ఊకనే కడుతున్నాడు.
దొంగ కాదా? దొంగ కాబట్టి ఊరోళ్ళని అడ్డం పెట్టుకుండు. ఇతరులను దొంగలంటే ఒలుకుంటారా?
ఉత్తమ మేమంటే సరే 150 అడుగులు కానీ ఉత్తమ మూత్రం బ్యాగ్ వేసింది.
మూత్రం బ్యాగేసిన అమ్మాయిని తీసేసిర్రు.
మూత్రం బ్యాగ్ వేసినందుకు కూడా తీసేస్తావా? ఏ తప్పు ఏ అన్యాయం ఏ చూడవా?
ఇవాళ ఇంకో అమ్మాయిని తీసేసిర్రు.
పేషెంట్ వాళ్ళు వచ్చి చెప్పించిన తీసుకొచ్చి రెండు కాళ్ళ మీద పడ్డాక ఎక్కడి నుంచి కోటకాడ నుంచి వచ్చి వెళ్తున్నాం సార్.
మేము ముగ్గురే ఉన్నారా?
ఉన్నదా సార్?
లేదు లేదు, ఊరోళ్ళు వాళ్ళంతా వాళ్ళ అవతారాలు కనపడతలే సారు, వాళ్ళ చక్కదనం కనబడతలే, వాళ్ళు ఊరోళ్ళు.
మొత్తం స్టాఫ్ కాదు, ఊరోళ్ళు మనిషికి 300 కూలీసుకొని తీసుకొచ్చిండు. వాళ్ళందరూ ఊరోళ్ళు, స్టాఫ్ ఏమైనా వైట్ డ్రెస్ వేసుకున్న వాళ్ళే స్టాఫ్. స్టాఫ్ అయితే మరి మా స్టాఫ్ ఎందుకు రాలేదు?
ఆయన సుధాకర్ చెప్తాడు కదా,
ఈయన మేలు చేసిండుగా, మరి మా శానిటేషన్ వర్కర్స్ ఎందుకు రాలేదు? ఒక సెక్యూరిటీ రాలేదు, ఎందుకు రాలే?
వాళ్ళని తీసేస్తా అంటుండు. మీరు వాళ్ళ సపోర్ట్ పోతే వాళ్ళని తీసేస్తాం, వాళ్ళకి సపోర్ట్ మీరు పోతే తీసేస్తాం.
వాళ్ళు ఎందుకు రాలే? వాళ్ళు ఎందుకు రావట్లేరు? ఈయన మంచి బుద్ధిమంతుడేగా, మరి మా వాళ్ళు ఎందుకు రావట్లేడు? వాళ్ళు ఊరోళ్ళని ఎంతమందిని కేసారి పోలని ఒక ఇంట్లో ముగ్గురిని, ఒక ఎంఎన్ వాళ్ళగా ఒక కుటుంబంలో ముగ్గురిని వెలికి తీయమనండి, తీపిస్తా.
మా శానిటేషన్ ఒక్కలోనే ఉన్నారా అట్ట పట్టుకొని?
ఫైల్ మొత్తం నాకు ఆడ నేను ఇస్తా.
ఆయన బొంద తోడుకుంటుండు, ఊరోళ్ళని పెట్టించిండని. ఎవరు తోడాల్సిన అవసరం లేదు, ఆయనది ఆయనే తోడుకుంటుండు, ఆయనది ఆయనే తోడుకుంటుండు.
ఇవాళ వచ్చిన కనపడట్లే. ఒక చెరుకు పిల్లలు ఎంతమంది వచ్చిర్రు?
ఎవ్వరు వేరే ఎవ్వరు తోడాల్సిన అవసరం లేదు, ఆయన బొంద ఆయనే తోడుకుంటుండు.
65 మంది ఉన్నారు వాళ్ళు ఊరోళ్ళు.
నేనే పెట్టించిండని ధర్నా చేపించి ఆయనది ఆయనే బయటేసుకుంటుండు.
కేసార పోలు ఎంఎన్ వాళ్ళు ఒక మనిషి ముగ్గురు, డ్రైవర్ పెళ్ళం, డ్రైవర్ అత్త, వీళ్ళందరూ ఏంది ఎవరు నచ్చితే వాళ్ళు పొలం కౌలు చేసే రైతు భయ దండం పెట్టిన కాలు మొత్తాన్ని తీసుకురా నిలబెట్ట.
ఎవ్వరు బయటేస్తలేరు, ఆయన ఆయనే వేసుకుంటుండు. అందరూ కారు డ్రైవర్ కూడా ఓ
నాదేం సంబంధం లేదంటుంటే తీసుకొచ్చి అలా పెడుతుంటే 11 మందిని మేము పోయింది, మేము ఏడుగురం. మరి 11 మందిని ఎట్టెక్కించుకున్నావు నువ్వు? ఇక్కడ కొత్త వాళ్ళ కాడ తీసుకొని ఎక్కించుకుండు.
మమ్మల్ని ఇట్లా అన్యాయం చేయటం.
మరి ఈయన పుణ్యాత్ముడేగా, ధర్మాత్ముడేగా, మరి డబ్బులు ఎందుకు తీసుకుండు? ఎందుకు ఎక్కించుకుంటు?
అందరికి మేలు చేస్తున్నారు, మరి మాకెందుకు మేలు చేస్తలేవు?
మరి మాకు చేయొచ్చుగా, మేము దొంగలం కాదుగా. మెడికల్ కాలేజీ కడుతుంటే ఒక 2-3 ట్రక్కులు సిమెంట్ తీసుకుపోయి పక్కన ఇల్లు కట్టించుకోలే.
మేము ఖచ్చితంగా అడుగుతున్నాగా. ఇంట్లో బిల్డింగ్ లేపలేగా, బిల్డింగ్ లేపలే, బిల్డింగ్ లేపినా మేము బిల్డింగ్ లేపలే కదన్నా.
Right hand left hand ఊకనే కట్టించుకున్నారు ఇల్లు. ఆ ఫైళ్ళని మా కళ్ళు ఎన్ని లోడ్లు సిమెంట్ కట్టలు పోయినాయి, ఎన్ని ఉసుకల ట్రాక్టర్లు పోయినాయి, ఎన్ని ట్రక్కులు లారీలు పోయినాయి, అవన్నీ మా కాడ అన్ని ఉన్నాయి.
మేము బిల్డింగ్ లేపితే బాగుండు, సార్కు నచ్చు.
అన్ని పోయినాయి కట్టుకు పోయిండు, ఊకనే పోయినాడు. బుద్ధిమంతుడు బుద్ధిమంతుడని మళ్ళీ ధర్నా చేస్తున్నాడు బుద్ధి లేకుండా.
మేము సార్ పక్క నుండి 5-10 చేయి చాచి సారు సంకలు గుద్దుకుంటాం. మేము 5-10 చేయి చాస్తే సార్కు నచ్చుదు. మీ ముఖం మీద అనేటోళ్ళం.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.